అందరికీ నమస్కారం. మీ యొక్క రాజకీయ అవసరాల కోసం మమ్మల్ని వాడుకోవద్దని ఒక ఘాటు వ్యాఖ్యలు సుప్రీంకోర్టు చేసిందంటే, ఒక నేరస్తుడు దాదాపుగా పదహారు నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తి, దాదాపుగా ముప్పై కేసులు పైగా ఛార్జ్షీట్లు ఉన్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో ప్రజలు ఒక్క ఛాన్స్ పేరు మీద వస్తే ఆయనకు ఒక్క ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఏమైందో చూసినటువంటి ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టు మెట్లెక్కి ఓటుకు నోటు కేసు సంబంధించి మాట్లాడుతున్న సందర్భం చూస్తే డైరెక్ట్గా, ఎందుకంటే మొట్టికాయలు అనేది హైకోర్టులో వేశారు, ఆ మొట్టికాయలు సరిపోలేదని చెంపదెబ్బలు కావాలని సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారి మీద ఏ విధంగా బురద జల్లాలనుకుంటుంది మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరికీ రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు పేజీలతో గతంలో సాక్షి పత్రిక ద్వారా కానీ లేదా ప్రజలకు కానీ తన తల్లి విజయమ్మ గారితో chandrababu naidu గారి మీద వేసి అబాసు పాలైనటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పన్నెండు పైగా కేసులు పెట్టి ఆయన్ని వేధించినటువంటి పరిస్థితి కానీ, పదిహేను సభా సంఘాలు, మూడు మంత్రివర్గ సంఘాలు, నాలుగు న్యాయ విచారణలు, ఒక సిబిసిఐడి ఐదు, ఇలాగా ఉన్నతాధికారులతో విచారణ చేసి కొండను తవ్వి ఎలుకను పట్టాలనుకుంటే ఎలుక లేదు, కొండ లేదు, ఏమీ లేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి అర్థమైన తర్వాత ఈరోజు కూడా ఆయన మానకుండా chandrababu naidu గారిని ఏదో విధంగా ప్రజల్లో చులకం చేయాలి, ఆయన మీద ఏ విధంగానైనా మచ్చ వేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి పరిస్థితి ఉంది. తన అనుంగి శిష్యుడు ఆర్కే, ఎందుకంటే ఈ మంగళగిరి ప్రాంతంలో అందరికి కూడా తెలుసు, ఎప్పుడైతే లోకేష్ బాబు గారు బంతి ఎలా ఎగిసిపడుతుందో అలా ఎగిసిపడిన తర్వాత ఆయన తిరిగి రాష్ట్రంలోగానే కాదు మంగళగిరిలో కూడా నాయకుడిగా విజృంభిస్తాడు, నేను ఆయనతో పోటీ చేయలేనని తప్పుకొని షర్మిల కాళ్ళ మీద పడి షర్మిల పార్టీలోకి వెళ్ళి అక్కడి నుంచి కూడా మళ్ళీ కాదని మళ్ళీ అగైన్ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చి ఒక నాటకానికి తెరలేపినటువంటి కరకట్ట కమల్ హాసన్, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన ఆలోచన ఆర్కే చెప్పడం, ఆర్కే తన ఉన్నటువంటి జ్ఞానాన్ని, ఎందుకంటే దురదృష్టం ఏంటంటే నేను చదువుకున్న కాలేజీలో ఆయన చదివాడని ఎవరో చెప్పారు. మరి ఆ కాలేజీలో అలాంత నెగిటివ్ ఫోర్స్ కానీ నెగిటివ్ మెంటాలిటీ కానీ ఎవరికి లేదు. మరి ఆ వ్యక్తికి ఎలా వచ్చిందో తెలియదు కానీ ఒక పవిత్రమైనటువంటి కాలేజీలో చదివినటువంటి వ్యక్తి ఈ విధంగా అపవిత్రమైన పనులు చేయడానికి, అబద్ధపు సాక్ష్యాలు చెప్పడానికి ఈ కరకట్ట కమల్ హాసన్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి తన ఆలోచనని ప్రజలందరికీ పంచుతూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఓటుకు నోటు కేసులో హైకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. చెప్పిన తర్వాత చాలదన్నట్టు సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో చెప్తే వాళ్ళు కూడా చీవాట్లు పెట్టిన పరిస్థితి చూస్తూ ఉంటే, అంటే సాధారణంగా మనిషికి ఒక మాట గొడ్డుకు ఒక దెబ్బ అంటారు. ఇది మనిషి కాదు గొడ్డు కాదు అన్న టైపులో జగన్మోహన్ రెడ్డి ఉన్న పరిస్థితుల్లో ఈరోజు చేస్తూ ఉన్నాం. chandrababu naidu గారు వచ్చి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏ విధంగా పెట్టుబడులు తేవాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, అమరావతి అభివృద్ధి ఏ విధంగా చేయాలి, అదేవిధంగా పోలవరాన్ని ఎలాగ నిర్మించాలని ఆయన ఆలోచన చేస్తూ ఉంటే ఆయన ఆలోచనలకి అదేవిధంగా ఆయనకి అన్ని అడుగడుగున అడ్డుపడాలని జగన్మోహన్ రెడ్డి కీచక ఏదైతే వృత్తి కానీ ప్రవృత్తి కానీ ఆయనకు ఉన్నది ఏంటంటే అన్నిటికీ అడ్డుపట్టమే. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రంలో అడ్డుపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే బ్రాండ్ ఇమేజ్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ ఏంటంటే పదహారు నెలలు జైలు, ముప్పై నాలుగు కేసులు, అదేవిధంగా ఏదైతే ఈడీ అటాచ్మెంట్కి సంబంధించినవి, దాంతోపాటుగా చెల్లికి కూడా ఆస్తులు పంచకుండా కుటుంబ వ్యవహారాల్లో ఏ విధంగా చేస్తాడనేది మనం చూసాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవన్నీ జనాలు మర్చిపోవాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారి మీద మచ్చ వేయాలి. ఆ మచ్చ వేయాలంటే ఏమీ లేవు. ఎందుకంటే రెండు వేల పే పేజీలు పైగా రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు పేజీల్లో chandrababu naidu గారి అవినీతి ఉందని చెప్పే ప్రయత్నం చేసి అబాసు పాలయ్యటమే కాకుండా కమిటీలు వేసి, ఎందుకంటే వాళ్ళ నాన్న కాలంలో కూడా chandrababu naidu గారి మీద కేసులు వేశారు. అదే కాకుండా మన chandrababu naidu గారిని యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టినటువంటి పరిస్థితుల్లో గవర్నర్ అనుమతి లేదు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని ప్రాసిక్యూట్ చేయాలన్నా, ఒక మాజీ ముఖ్యమంత్రిని జైలు పంపాలన్నా కనీసమైనటువంటి మినిమం తీసుకోకుండా తనకు అధికారం ఉంది, ఏదైనా చేయగలదని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నం మనందరం చూసాం. ఆయన యాభై నాలుగు రోజులు జైల్లో ఉండి ఆయనకి యాభై నాలుగు రోజులు కొంచెం chandrababu naidu గారికి ఆరోగ్యపరంగా ఇబ్బంది అయినప్పటికీ ఆయన లోపల పెట్టి పెద్ద తప్పు చేయటం వల్ల ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయనే విషయం జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. దాంతోపాటు ఆర్కేకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ కోర్టులకు కానీ లేదంటే వీళ్ళకి కనీసం కోర్టు మెట్లు ఎక్కే అర్హత లేకుండా ఒక నేరస్తుడు ఇంకో నేరం గురించో లేకపోతే నేరం జరిగిందని అపోహలు కల్పించే విధంగా చేసేదాన్ని ఆ నేరస్తుడికి అసలు అవకాశం ఇవ్వకూడదు. ఈ పాటికే, ఎందుకంటే లండన్ పోవడానికి కూడా ఈరోజు పర్మిషన్ పెట్టుకొని బతికేటటువంటి వ్యక్తి కోర్టుకు వెళ్ళి ఇతరుల మీద ఆరోపణలు ఎలా చేస్తాడనేది కూడా న్యాయస్థానాలు ఆలోచించి ఇలాంటి వ్యక్తి కోర్టు మెట్టు ఎక్కకుండా ఉండాలి. అతనే అవినీతి పరుడు, ఇంకోళ్ళ గురించి మాట్లాడే అవకాశం లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా జరగాలని ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. రేపు కూడా శ్రీ సిటీలో శంకుస్థాపన కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ఈ ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి chandrababu naidu గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధి, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రత్యేకంగా చెప్పాలంటే మద్యం మీద కానీ ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా మద్యపాన నిషేధం మీద ఎవరు కూడా ఆలోచన చేసే సాహసం చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఆయన నవరత్నాల్లో మద్యపాన నిషేధం అనేది చివరికి లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఈరోజు అధికారంలోకి వచ్చిన మాకు కూడా ఏమి చేయడానికి అవకాశం లేకుండా ఇరవై ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి. మేం చేయగలిగింది ఏంటంటే నాణ్యమైన, ఎందుకంటే నాసి రకం కానీ ఇప్పుడు మనం చూసాం తెలంగాణలో వెయ్యి రూపాయలు కొంటా ఉంటే ఆంధ్రాలో పదహారు వందల రూపాయలు కొంటున్నారంట. ఆ ఆరు వందల రూపాయలు ఏ అధికారి జేబులోకి వెళ్ళాయి, ఏ జగన్మోహన్ రెడ్డి తాబేదారులకు వెళ్ళాయి, ఏ ఉండవల్లి ప్యాలెస్కి వెళ్ళాయి అనేది కూడా త్వరలోనే లెక్క తేలుతా ఉంది. ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని chandrababu naidu గారిని వేధించడం మానేసి ఈ నీకేదన్నా కొంచెం సిగ్గు శరం అనేది ఉంటే, ఎందుకంటే ఈ రాష్ట్రంలో పదకొండు సీట్లు పరిమితమైనటువంటి వ్యక్తివి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వాలంటే అసెంబ్లీకి రండి. అదేవిధంగా ఈరోజు ఏదైతే టెన్ పర్సెంట్ ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది అనుకుంటే ఆ టెన్ పర్సెంట్ ఎలా తెచ్చుకోవాలనే దానికి ప్రయత్నం చేయండి తప్ప ఇలాంటి చౌకబారు ఎత్తుగడలతో, చౌకబారు విధానాలతో జగన్మోహన్ రెడ్డి పబ్బం గడుపుకొని ప్రజల్ని ఏదో మాయలో పెట్టి, జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఏదో తప్పుదోవ పట్టించి ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుందని ఒక భ్రమలు కల్పించొద్దని మనవి చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డికి ఒకటే మనవి చేసేది, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ అమ్మాయి దగ్గరికి ఎలా వెళ్ళటానికి పర్మిషన్ కావాలో అది అబ్టైన్ చేయండి, ఏ విధంగా వెళ్ళాలో దాని గురించి ఆలోచన చేయండి తప్ప ఈ రాష్ట్రంలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఏదైతే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏం కావాలో వాళ్ళందరూ కూడా తెచ్చుకుంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం కూడా వాడికి ఇదోధికంగా ఏ విధంగా చేయాలనే దాని మీద ఆలోచన చేస్తూ అమలు చేస్తూ ఉంది. దయచేసి మీరు ఆ విధానాలు వీడి ప్రభుత్వాన్ని సహకరించవలసిందిగా, ప్రభుత్వానికి మేలు చేసే అంశాల్లో సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఎలాగో ఆ మంచి బుద్ధి భగవంతుడు ఎప్పుడు కూడా చేయలే, ఆ పెట్టలేదు, ఆ మంచి బుద్ధి పెట్టలేదు. ఇప్పటికైనా సరే మా తరపుకు ఒకటే అడుగుతా ఉన్నాం, Kakinada port, Eluru, I M G, Chittoor dairy, hitech city అంటూ అనేక అంశాలపై అబద్ధాలతో వేసిన పిటిషన్లన్నీ కూడా కొట్టుకుపోయాయి. chandrababu naidu గారి మీద పెట్టిన ఇరవై మూడు కేసుల్లో కూడా ఒక్క కేసు కూడా నిలబడిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఆయన క్లీన్ చిట్ ఇచ్చి ప్రజలు పెద్ద ఎత్తున గెలిపిస్తే క్లీన్ స్వీప్ చేసి ఆయన ఇంట్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎప్పటికైనా అర్థం చేసుకొని దయచేసి కోర్టు మెట్లు పదే పదే ఎక్కితే ఆ కోర్టు మెట్లు కూడా అపవిత్రం అవుతాయి. మీరు దయచేసి ఒక నేరస్తుడై ఉండి నేరాలు చేసిన వ్యక్తిగా మీరు కోర్టుల మెట్లు ఎక్కి దాని పవిత్రతను పాడు చేయొద్దని కోరుతా ఉన్నాం.
లేదు లేదు, ఇంకా అయిపోయింది.
బాగా జలుబు చేసింది.
అదే.